యోగా దినోత్సవ సందర్భంగా ఏదైతే నిన్నటి రోజున గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రెండు రికార్డులు నమోదు చేసినటువంటి సందర్భంగా సహకరించినటువంటి కదిర నియోజకవర్గ యోగాంధ్ర పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మీ ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను అధికారులు కావచ్చు అనధికారులు అధికారులు కావచ్చు ప్రజలు కావచ్చు విద్యార్థులు కావచ్చు విద్యార్థినులు కావచ్చు పాత్రికే మిత్రులు కావచ్చు పోలీసు వాళ్ళు కావచ్చు ఇతరత్ర సిబ్బంది కావచ్చు యోగాంధ్ర సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్మాణాత్మకంగా సహేతుకంగా ఆలోచన చేయాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు అండ్ కంపెనీ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు ఉరికిపాటుకు తత్తరపాటుకు గురే వెంటనే దీని మీద కామెంట్స్ పా చేస్తాం డబ్బు వేస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళ నాయకులకు కావచ్చు ఉంటే చెప్తున్నాం మీరు ఈ రాష్ట్రాన్ని ఇంటాక్సికేషన్ మూడ్లోకి తీసుకున్నారు ఐదు సంవత్సరాల్లో బహుశా ఇంటాక్సికేషన్ మూడ్ అంటే సామాన్య ప్రజలకు అర్థం కావచ్చు మత్తులే గంజాయి మత్తులో నిద్రపుచ్చినారు రంగుసారాయి మత్తులో నిద్రపుచ్చినారు రాష్ట్రం యావత్తు యువతని పెడదావబొట్టించినారు బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావల్ల యువతకుని కావచ్చు ప్రజానీకాన్ని కావచ్చు ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులలో జీవన ప్రమాణాలు కొనసాగే విధంగా వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే రూపొందించున్నారు నాయుడు గారు కూడా ఒక సంవత్సరం పరిపాలనలో సర్వశక్తులు ఒడ్డుతా ఉండరు గంజాయి ముక్త రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి దీని రూట్స్లో అంతా మీరే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే సిట్లో మొదలైంది మీ సారాయ వ్యాపారం అక్రమ సారాయ వ్యాపారం సారాయ వ్యాపారం మూలాలంతా మీ తాడేపల్లి ఇంటికే చేరుతా ఉన్నాయి భవిష్యత్తులో ఇవి ఏ పరిస్థితులకు దారితీస్తాయో ప్రజల ఆరోగ్యాలతో మీరు ఆడుకున్నారు మీ స్వలాభం కోసం మీ సారాయి వ్యాపారం కోసం మీ గంజాయి వ్యాపారం కోసం డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం కావచ్చు ఈ ప్రపంచానికి భారతదేశ సాంప్రదాయము సంస్కృతి నాగరికత గురించి ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితుల గురించి తెలియజెప్పేటువంటి ఒక కార్యక్రమం మొక్కి డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెడితే దుర్వినియోగం చేసినారని మాట్లాడుతున్నారు మీకు ఇంకా మొత్తం వల్ల మొత్తం పోగా అదే రకమైనటువంటి ధోరణి నేను ఇప్పటికీ కనపరుస్తున్నాను ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీరు మారలా బహుశా మీ ఉలికిపాటు కారణం నాకే నాకేందంటే నాకు వ్యక్తిగతంగా అర్థమైంది అధికారం ఉన్నప్పుడున్న రోజులు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి మేము అని చెప్పుకున్నారు చంద్రబాబు నాయుడు వయసు అయిపోయింది ముసులువాడని చెప్పుకున్నారు మీరు యాభై ఒక్క సంవత్సరాల వయసు వచ్చింది ముప్పై ఏళ్ళకి మీకు ఎనభై ఒకటి వస్తాయి ఆయన డెబ్బై ఐదు మురుసోడని చెప్తారు మీకు ఎనభై ఒకటి వచ్చే వరకు మీరు పరిపాలించాలి మీ మీ ద్వంద్వపాణంలో మీ ఆలోచన విధానం ఇది అసలు నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి నాయకుడుగా నిలబడతాడు మీతో తలపడతాడు ఎదుగుతాడని ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు మొక్కగానే తుంచేయాలని ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చినారు బాడీ షేమింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వ్యక్తిగతంగా కూడా అవహేళన చేస్తూ ఆయన నిరంతరం కూడా మొక్కలోనే తుంచేయాలని నిరంతర ప్రయత్నం చేసినారు మీరు ఆ ప్రయత్నం సఫలీకృతం కాలా మీ విమర్శలన్నింటినీ ఎదుర్కొంటూనే ఆయన మీ ఊహ కంగనంత ఎత్తుకు ఎదిగేసరికి ఉలికిపాటి గురవుతున్నారు ఆయన స్థాయి ఈ రోజున భారత ప్రధాని సాక్షాత్ నరేంద్ర మోడీ గారు విశాఖ వేదికగా దేశ ప్రజలు దేశంలో ఉండే నాయకులకి అందరికీ కూడా ఒక రోల్ మోడల్గా ఆయన మాట్లాడడం జరిగింది దట్ ఈస్ మోర్ దాన్ ఇ నఫ్ ఫర్ ఎ లీడర్షిప్ మీరు కూడా ఐదేళ్ళు నరేంద్ర మోడీ గారితో వంగి వొంగి దాఖ పెట్టినారు ముఖ్యమంత్రి స్థాయిలో పక్కన కూర్చున్నారు డయా షేర్ చేసుకున్నారు ఎప్పుడైనా నరేంద్ర మోడీ గారు ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉండండి నేను ఎప్పుడైనా చెప్పినాడా భయపడినాడు ఆయన కూడా నీ మీ పరిస్థితిని చూసి చెప్పరు అదే నీకు నారా లోకేష్ గారు ఉన్నటువంటి తేడా భయపడిపోతున్నావు అనేది పడిపోతుంది నీ కార్యకర్తలు కూడా భయపడిపోతారని ఇప్పటికి కూడా నారా లోకేష్ గారికి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పరు కానీ మీ స్థాయికి మించి ఆయన ఎదిగేసినాడు రాజకీయాల్లో స్థాయి అనేది ఉండదు మళ్ళీ మళ్ళీ చెప్తా ఎప్పుడు ఎవరు ఏ స్థాయికి ఎదుగుతారో భవిష్యత్తు వర్తమానమే చెప్తుంది ఈ నియోజకవర్గంలో కూడా చాలామంది మాట్లాడినారు వాళ్ళని మాట్లాడే స్థాయి వీళ్ళని మాట్లాడే స్థాయి మరి వీళ్ళ స్థాయి అక్కడికి వెళ్ళిపోయిందో దేవుని తెలియాలి ఇవన్నీ మామూలు రాజకీయాల్లో ఏదంటే నోరు ఉంది కదా అని అధికారం ఉంది కదా అని లేదా పార్టీకి అధ్యక్షుడిగా అని చెప్పేసి ఓ మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడితే ప్రజలు ఆశించేటువంటి పరిస్థితులు మీరు ప్రజలు చాలా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు మీకు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంటే ఉనికి కోల్పోతామనే ఒక భయాందోళనకు మీరు గురవుతున్నారు కావు తల్లికి వందనం పేరు మీద కావచ్చు అంత్యస్థాయిలో ఆయన నిన్న జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి నారా లోకేష్ ప్రస్తావన కావచ్చు ఆయన ఉద్దేశించినటువంటి మాటలు కావచ్చు ఇవన్నీ మిమ్మల్ని తత్తరపాటుకు ఉలికిపాటు గురి చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్తాను మామూలుగా రాజకీయాల్లో ఒక నాయకుడి చుట్టూ కోటరీ ఏర్పడుతుంది ఆ కోటరీకి మంచిదైతే మంచి జరుగుతుంది స్వార్థపరులు డబ్బు సంపాదించుకోవడానికి చుట్టూ చేరితే ఆ నాయకుడు పంచోడైనా అది చెడ్డ జరుగుతుంది కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది దొంగలపూట ఆయన దొంగే ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరిని దొంగే అంతా కలిసి రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసి రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేస్తూ సారాయి వ్యాపారం ఆబ్కారీ శాఖ ద్వారా మీ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐవార్లతో మద్యం చేపలు నిర్వహించి ఆ డబ్బులో ఉన్నటువంటి మొత్తం డబ్బు కూడా మీ ఖజానాకు వచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజున తేటతల్లం అవుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా మీరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళకు కానీ శాంటిటీ లేదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీరు ఈ రాష్ట్రాన్ని మద్యాంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మీరు మీరు పరిపాలన కొనసాగిస్తే ఆ మత్తును విధిల్చి విధిల్చుకోవాలనే ఆలోచనతో ఆ మత్తు నుంచి ప్రజలను బయటకు తీసుకురావాలనే ఆలోచనతోనే ఒక డీటాక్సికేషన్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేపట్టింది కానీ మీకు ప్రజలకు తెలియజెప్పాల్సి బాధించే మాట్లాడుతున్నాయి రోజు మీకు ఉలికిపాటు ఎందుకుందంటే ఎంత అరచిపెట్టినా కూడా అరచేత్తో సూర్యుని ఆబ్దాం అని చెప్పేసి ప్రయత్నం చేస్తే కూడా నారా లోకేష్ని సాక్షాత్ నరేంద్ర మోడీ ప్రధాని గారు విశాఖ వేదికగా పొగడ్తలతో ముందెచ్చడం అనేది భవిష్యత్తు రాజకీయాలని సూచిస్తోంది అదే మీ భయాందోళనకు కారణం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాల మీ నాయకుడు ప్యాకప్ చెప్పేస్తాను ఏమంటే బయటపడ్డ ఆ ప్యాకప్ చెప్పే క్రమంలో భయపడినామని తెలిస్తే ఉండేవాళ్ళంతా వెళ్ళిపోతారేమని చెప్పేసి అప్పుడప్పుడు గంజాయ వ్యాపారస్తులకి రౌడీ షీటర్లకు విగ్రహాలు పెట్టేకి వాళ్ళని పరామర్శకు పోయి సైకో ఫ్యాన్స్ని కొద్ది మందిని రెడీ చేసుకొని వాళ్ళతో రఫారప్ప సిగ్గు ఎగ్గు లేకుండా రఫారప్ప సినిమా డైలాగులు చెప్తే మంచిదే కానీ సినిమా డైలాగులు ప్రతిపక్షాలను బెదిరించడానికి ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు బెదిరించడానికి పనికిరావని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాస్తవాలను తెలుసుకుంటే మంచిదని చెప్పేసి కూడా ఇద్దగలుగుతాను రాజకీయాల్లో విలువల్లో విలువలతో ఉండాల మీరు నిరంతరం మీరు విలువల గురించి మాట్లాడుతూ ఉంటారు కానీ మీరు చేసేదంత పచ్చి అబద్ధాలు పచ్చి మోసం కల్లార్పకుండా నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో కళ్ళార్పకుండా అబద్ధం చెప్పగలిగేటటువంటి ఏకైక రాజకీయ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చెప్తే ఇంకోరు లేరు అందుకనే చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి మీరు చేసినటువంటి దాష్టికాల ఫలితమే ఈరోజు రాష్ట్రాన్ని కాపాడేటువంటి ప్రయత్నం నిరంతరము చంద్రబాబు నాయుడు గారు కావచ్చు నారా లోకేష్ గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు కూటమిగా ఏర్పడి కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి ఆశస్సులతో కుంటనక్క మాదిరిగా గోతికాడ కుంటనక్క మాదిరిగా మీరు కాసుకొని కూర్చున్నది ఏమంటే వీళ్ళలో కలహాలు పెట్టల్లా ఏదో రంగ రాజకీయ లబ్ధి పొందాలా అనే ఆలోచనతో మీరు కాసుకున్నారు కానీ అటువంటి ప్రయత్నం నెరవేరదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము మళ్ళీ మళ్ళీ చెప్తాను యోగాంధ్ర నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమము ఈ రాష్ట్ర ప్రజానికమే కాదు యావత్ భారతవానికి కావచ్చు ప్రపంచ దేశాలకు కావచ్చు వన్ ఎర్త్ వన్ ఎర్త్ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అతి ప్రాచీన సంస్కృతిలో భాగమైనటువంటి యోగాని తెలియనటువంటి వాళ్ళకి తెలియజేయడం తెలిసి పాటించినటువంటి వాళ్ళకు పాటించే విధంగా వాళ్ళని ఒక మోటివేట్ చేయడం ఉద్దేశం అది మీకు అర్థం కాకపోతే మీ ఆలోచన విధానంలో ఏదో తేడా ఉంది మానసిక సంతులన కావచ్చు యోగాలో నాట్ ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ మెంటల్ ఫిట్నెస్ ఓవరాల్ హెల్త్ ఓవరాల్ వెల్ ఈ మూడు కూడా అవసరం ఉంది బహుశా జగన్మోహన్ రెడ్డి తెలిసింది ఏమంటే ఒక టైటీషియన్ పెట్టుకొని జిమ్ చేసి కండలు పెంచుకున్నాడు సజ్జల రామకృష్ణాడేమో పొట్ట పెంచుకున్నాడు బహుశా జగన్మోహన్ రెడ్డి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చాలా అనుకుంటున్నాడు అసలైనేది మెంటల్ ఫిట్నెస్ ఉండాలి ఒక లీడర్కి ఒక మామూలుగా సామాన్య పౌరుడికైనా ఎవరికైతే ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన విధానం ఉంటుందో ఆ చుట్టుపక్కల కూడా ఆరోగ్యంగానే ఉంటుంది సమాజం ఆరోగ్యంగా ఉంటుంది అది లోపించింది జగన్మోహన్ రెడ్డి మీలో మొదటగా మీరు యోగా ప్రాక్టీస్ చేయండి మీ ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉండని నిరంతరం కుట్ర మోసం అబద్ధం మతవాదం కులాల మధ్యన విద్వంసాలు రెచ్చగొట్టడం దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించుకోవడం అధికారాన్ని అడ్డం పెట్టుకుని సారాయి వ్యాపారం చేసి గంజాయి వ్యాపారం చేసి డబ్బులు లూట్ చేయడం రివర్స్ టెంటర్ పేరుతో పేరుతో డబ్బులు లూట్ చేయడం ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళని మట్టు పెట్టడం ఇది ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన కాదు ఇది కాబట్టి మీ ఆలోచనలో కూడా మార్పు రావాలంటే యోగాని మీరు ప్రాక్టీస్ చేయడం మొదట నాట్ ఓన్లీ ఫిజికల్ ఫిట్నెస్ కండలు ఒకటి పెంచితే కాదు జగ జగన్మోహన్ రెడ్డి బా మా జగన్ అన్న బదులు ఉన్నాడు అనుకుంటున్నారేమో మీరు నవ్వినారో ఏజనారో కూడా తీయడం లే అది మీ ఆలోచన మీ మైండ్కి మీ థాట్ ప్రాసెస్ని తెలియజేస్తుంది మీ ఆరోగ్య పరిస్థితిని మీ మానసిక పరిస్థితి తెలియజేస్తుంది ఒక మనిషి ముఖ కవలికలు అనేది ప్రస్ఫుటంగా ఆయన ఆలోచన ధోరణి ఆయన మానసిక స్థితిని తెలియజెపుతుంది అనేది ఒక సైన్స్ ఇట్స్ అ సబ్జెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ కామన్ సెన్స్ లేదు కాబట్టి యోగాంధ్రలో ఏదైతే రూపాయి పెట్టినారో ఆ ప్రతి రూపాయి కూడా సద్వినియోగమైంది నారా లోకేష్ అనే నాయకుడు మీ స్థాయి నాయకుడుగా రోజు జాతీయ స్థాయి నాయకుడిగా గీసిన ప్రోగ్రాంలోనే నరేంద్ర మోడీ గారి మాటలతో నేను ఇది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తూ మీ ఊహల ఎత్తు ఆయన ఎదిగేసరికి భవిష్యత్తు మీకు అంధకారంగా కనపడుతుంది కాబట్టి మీరు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు ఇప్పటికైనా ప్రజా బాహుళ్యం రావాలంటే మీ మానసిక పరిస్థితిని మీ ఆలోచన విధానాన్ని ఆరోగ్యకరంగా పెట్టుకుని రమ్మని చెప్పేసి కూడా రాజకీయాలు చేయమని చెప్పేసి ఈత కొలుతాం